నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల 2025 వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో గురు సంచారము, అలాగే వీళ్లకు వృశ్చిక రాశి వారి చతుర్థ అర్ధాష్టమ శని ప్రభావం నడుస్తుంది. చతుర్థ స్థానంలో శని ప్రభావం. ఈ మాసంలో ఆర్థిక పరంగా చాలా బాగున్నప్పటికీ కూడా మానసిక ఆందోళన ఎదుర్కొంటారు. చిక్కులు చికాకులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళు చేయనటువంటి పనికి కూడా నీలాపనిందలు అనుభవించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎవరో చేసిన తప్పులకు వీళ్ళు శిక్ష అనుభవించేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీళ్ళు ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ కొన్ని నీలాపనిందలు వచ్చే అవకాశము, అనవసరంగా మంచికి పోతే చెడు ఎదురైందన్నట్టుగా వీళ్ళ జీవితం అనేటట్టు గడుస్తూ ఉంటుంది. ఈ మాసంలో మరీ ముఖ్యంగా ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత కరువైపోతూ ఉంటుంది. విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. చెడు సాన్నిహిత్యం అనేటటువంటి ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి.
దుబారా ఖర్చులు ఎక్కువ,
దుబారా ఖర్చులు ఎక్కువగా ఉంటుంటాయి. మంచి కంటే చెడుకే ఎక్కువగా ఖర్చు చేసేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే వీళ్ళ యొక్క సాన్నిహిత్యం స్నేహితుల వల్ల విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు దెబ్బలు తాకడం కానీ, యాక్సిడెంట్లు జరగడం కానీ, లేదు అని అంటే కనుక శరీరానికి ఏదైనా రోగాలు రావడం కానీ, స్కిన్ ఎలర్జీ రావడం, లేదు అని అంటే విపరీతంగా ఆలోచించడము, మానసిక స్వభావం లోపించడము, నిద్ర పట్టకపోవడము, ఆలోచనలు విపరీతంగా పెరిగిపోవడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశము ఈ మాసంలో కలుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుంది గురుగారు?
శుభకార్యాలు అనేటటువంటివి చాలా తక్కువ శాతంలో ఉన్నాయి. అంటే అంత ఎక్కువ హై అని చెప్పుకోలేము. మీడియం చిన్న చిన్న శుభకార్యాలు అంటే విందులు, వినోదాలు, ఇంట్లో పార్టీలు ఇలాంటివి మాత్రం జరుగుతాయి తప్ప పెద్ద శుభకార్యాలు జరగడానికి మాత్రం ఆస్కారం కనిపించడం లేదు. అందులోనూ ఈ మార్చి నెల అనేటటువంటిది వీళ్లకు కాస్త గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. అయినంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో అస్సలు కలుగజేసుకోకూడదు. వీళ్ళ అంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో, అంటే పెళ్లి కానటువంటి వారు ఉన్నారో వాళ్ళ వల్ల తల్లిదండ్రులకు తీరనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లేదు అని అంటే కనుక వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల తల్లిదండ్రులు అనవసరం నీలాపనిందలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయం, ఈ మార్చి నెల మీరు జాగ్రత్తగా ఉంటే రాబోయేటటువంటి మాసమంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
పెట్టుబడుల విషయంలో ఏం చెప్తారు గురుగారు వృశ్చిక రాశి వారికి?
వృశ్చిక రాశి వారు ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. సూపర్ మార్కెట్స్ పెట్టుకోవచ్చు, లేదా అంటే వెజిటేబుల్ షాప్స్ పెట్టుకోవచ్చు, సూపర్ మార్కెట్లో లాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు, అలాగే పాల ఉత్పత్తి కేంద్రాలు పెట్టుకోవచ్చు, రియల్ ఎస్టేట్, బంగార వ్యాపారం తప్పకుండా పెట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పరచుకుంటే వాళ్ళకి శుభం లాభం కలుగుతుంది, అదృష్టవంతులు అవుతారండి.
సో భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు అమ్మడం కావచ్చు, అలాగే ప్లాట్లు కొనడం కావచ్చు, ఇవి ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
అవును. వీళ్ళు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అమ్మడం అయితే లేదు, కానీ కొనడం మాత్రం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గురువు బాగున్నాడు, అందులోనూ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొనేటటువంటి అవకాశాలు మాత్రం తప్పకుండా కనిపిస్తాయి. అలాగే ఆస్తులు పెంచుకునేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. బంగారం కానీ, ఇల్లు కానీ, ప్లాట్లు కానీ ఏదో ఒక విలువైనటువంటి దాంట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశం మాత్రం ఈ మాసంలో కనిపిస్తుందండి.
సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది గురుగారు? కొంత గుర్తింపు కోసం చూసే వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అవునండి. ముఖ్యంగా సినిమా రంగం వాళ్ళకి చాలా మెరుగైనటువంటి ఫలితాలు అని చెప్పుకోవచ్చు. మంచి అవకాశాలు చేజిక్కించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. రాబోయేటటువంటి రోజుల్లో రాజకీయ వ్యవహారాలలో కొన్ని చిక్కులు చికాకులు మాత్రం ఏర్పడతాయి. సినిమా రంగం వారికి చెప్పుకోవచ్చు బాగా ఉంటుంది, అవకాశాలు కానీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కొన్ని పెను మార్పులు సంభవిస్తాయి. ఎందుకంటే శని మార్పు చెందుతున్నాడు, మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు కాబట్టి అందులోనూ ఈ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ప్రభావం నడుస్తుంది కాబట్టి కొన్ని తీరనటువంటి ఇబ్బందులు కలుగుతాయని చెప్పుకోవచ్చండి.
శత్రుబాధ ఏమైనా కనిపిస్తుందా గురుగారు ఈ రాశి వారికి?
శత్రుబాధలు విపరీతంగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. శత్రుబాధలు, అలాగే నీలాప నిందలు, అయిన వాళ్లే పరాయి వాళ్ళుగా అయిపోవడము, లేదా మన మీద అనవసరంగా దుష్ప్రచారం చేయడము, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి వాటిలో వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చండి.
సో కోర్టు కేసులు, ఇలాగే భూ కబ్జాలు వీటిలో గురైన వాళ్ళు కొంత ఉపశమనం లభించడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు?
వృశ్చిక రాశి వారికి కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ ఈ నెల 30 వరకు అన్నీ కూడా క్లియర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా ఉన్నటువంటి కోర్టు కేసులు కానీ, అంటే లావాదేవీల విషయంలో కానీ, ఆస్తుల విషయంలో కానీ, లేదు అంటే భూముల విషయంలో కానీ ఇలాంటివి ఏమైనా కోర్టు కేసులు ఉంటే వాటన్నిటికీ కూడా పరిష్కరించుకునేటటువంటి అవకాశం ఇప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. వీలైనంత వరకు వీళ్ళకున్నటువంటి కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు అన్నింటిలో కూడా చిక్కుముడులు ఉన్నటువంటివన్నీ కూడా ఈ నెల విప్పేటటువంటి అవకాశం తప్పకుండా ఏర్పడుతుంది. ఒక సొల్యూషన్ అనేటటువంటిది మాత్రం దొరుకుతుంది.
ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకు మంచి భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ మార్చి వరకు తప్పకుండా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు మంచి భవిష్యత్తు కూడా ఏర్పడేటటువంటి అవకాశం. ఎందుకంటే ఈ మాసంలో వచ్చినటువంటి ఉద్యోగం చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆ ఉద్యోగంలో మంచి భవిష్యత్తును వెతుక్కుంటారు, మంచి లావాదేవీలు చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ జీవితం సెట్ అయిపోతుంది అని చెప్పుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదండి.
సో విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారా?
తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకు గురు సంచారము చేత మంచి సత్ప్రయోజనాలు, అలాగే విదేశీయానంలో వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా అది సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. స్థిరపడదామంటే స్థిరపడవచ్చు. అలాగే విజిటింగ్ వీసా మీద వెళ్ళినటువంటి వారు అక్కడ అన్నీ కూడా పరిస్థితులు చూసుకొని మళ్ళీ వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఈ మాసంలో చాలా స్పష్టంగా కనిపిస్తుందండి.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు గనక చూసుకుంటే గనక ఈ మాసంలో వాళ్లకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ వచ్చినటువంటి పరిస్థితులను చక్కబెట్టుకునే ప్రయత్నం, ఇల్లు ఉండగా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొని ఎలాగైతే అంటారో, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగుంది, వీటన్నిటిని కూడా సేవింగ్స్ చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలి. లేదు అనవసరంగా విందులు వినోదాలకు, జల్సాలకు, లేదు అంటే అనవసరం వృధా ఖర్చులు చేశారనుకోండి, రాబోయే భవిష్యత్తులో తీరనటువంటి నష్టం ఏర్పడుతుంది. కనుక ఇప్పటి నుంచే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి నుంచే ప్రతి ఒక్క రూపాయి లెక్క వేసుకొని దాచుకునే ప్రయత్నం చేయాలి. అలా దాచుకుంటే కనుక భవిష్యత్తులో అది మిమ్మల్ని రక్షించేటటువంటి ప్రయత్నం చేస్తుందండి.
ఇక ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా లాభదాయకమే అంటారు. మరి వీళ్ళకి
ఆకస్మిక ధనలాభం అని పెద్దగా ఏం లేదండి. ఎక్కడ తీసుకో అక్కడే ఉంటుంది. పెద్ద చెప్పుకోదగ్గటువంటి ప్రయత్నాలు ఏమీ లేవు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటిది ఏంటి అంటే వీళ్ళు నిరంతరం శ్రమించి పనిచేసేటటువంటి వారిలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఒకటని చెప్పుకోవచ్చు. వీళ్ళు కష్టజీవులు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి దాంట్లోనే సంతోషంగా ఉండాలని ఆలోచిస్తారు. కాకపోతే కోపం, ఆవేశం విపరీతంగా ఉంటుంది. తద్వారా అయిన వాళ్ళని కూడా దూరం చేసుకుంటారు. వీళ్ళ యొక్క తీరు ఎలా ఉంటుందంటే బయట ఎంత కోపంగా ఎంత గాంభీర్యంగా కనిపించినా లోపల మాత్రం ప్రశాంతంగానే ఉంటూ ఉంటారు. మంచి మనుషులే అని చెప్పుకోవచ్చు, మంచి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు షార్ట్ టెంపర్ అంటాము, అది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరు గుర్తించలేరు. ప్రతి చిన్న విషయానికి కూడా కోపం, అగ్రివ్నెస్ వచ్చేస్తుంది. కాబట్టి అలాంటివి కొన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి గురుగారు మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి మంచి రెమెడీ అంటే కనుక అంగారక స్తోత్రం అనేది ఉంటుంది. అంగారక స్తోత్రం చదువుకోండి. వీలైతే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకాది క్రతువులు ఆచరణ చేసుకోండి. అలాగే మీరు తప్పకుండా కరంగలి మాలను ధరించుకుంటే కనుక కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ బయటపడిపోయి మీకు వీలైనంత వరకు శుభం లాభం కలుగుతుందండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా గురుగారు?
వృశ్చిక రాశి వారు ఏదైనా మంత్రం చదువుకోవాలి అంటే కనుక ఓం దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన్ సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే గురు మంత్రాన్ని చదువుకోండి. తప్పకుండా శుభం లాభం కలుగుతుందండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి. ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించండి. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.